యాభై ఆరవ శ్లోకము. దుఃఖేష్వనుద్విగ్నమనాః సుఖేషు విగతస్పృహః వీతరాగభయక్రోధః స్థితధీర్మునిరుచ్యతే. అయితే ఈ స్థితప్రజ్ఞుడట ఇంకా ఎలా ఉంటాడు? దుఃఖాలు వచ్చినప్పుడు కృంగిపోడట. అలాగే సుఖాలు వచ్చినా కానీ వాటి స్పృహ లోకం లేకుండా వాటిల్ని పట్టించుకోకుండా ఉంటాడు. సుఖాలు అతనిలో ఏ రక ఏ రకమైన హర్షాన్ని, ఉద్వేగాన్ని కలుగజేయవు. అలాగే దుఃఖాలు కూడా. అలాగే దేని మీద కూడా, ఎవరి మీద కూడా ఎక్కువ రాగద్వేషాలు కానీ, భయం కానీ, కోపం కానీ ఎక్కువగా ఉండవు. అంటే అతని మొత్తం ప్రతిస్పందన అంతా కూడా కన్ అతని కంట్రోల్లో ఉంటుందన్నమాట. అలాగే అతని మనసు నిత్యము ఆ పరబ్రహ్మ మీదే లగ్నమై ఉంటుంది. ఇలాంటి లక్షణాలు ఉన్న వాళ్ళని స్థితప్రజ్ఞుడు అంటారు అని చెప్తున్నారనమాట. యాభై ఏడవ శ్లోకము. యస్సర్వత్రానభిస్నేహః తత్తత్ప్రాప్య శుభాశుభం నాభినందతి నద్వేష్టి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. తర్వాత ఈ స్థితప్రజ్ఞులైన యోగులు ఏం చేస్తారట? వాళ్ళకి శుభాశుభాలు అన్నీ కలుగుతూనే ఉంటాయి. ఎందుకంటే ఇంకా కర్మ పరిపక్వమయ్యే వరకు కూడా ఈ జీవితం అలా నిరంతరం సాగుతూనే ఉంటుంది కాబట్టి వాళ్ళు ఈ లోకంలో సుఖదుఖాలు అన్నీ వాళ్ళు పొందుతారు, లాభాలాభాలు పొందుతారు, శుభాశుభాలు పొందుతారు, అన్నీ పొందుతారు. కానీ వాటి పట్ల ఆసక్తి ఉండదు. అలాగే ఎక్కువగా సంతోషించడం కానీ శుభాలు వచ్చినప్పుడు, అలాగే ఎవరినైనా ద్వేషించడం కానీ ఇలాంటివన్నీ ఉండవు. అలాగే ఎవరితోటి కూడా ఎక్కువగా సంఘం పెట్టుకోరు, అందరినీ సమంగా ప్రేమిస్తారు. ఇక్కడ మమకారాన్ని ఉండ మమకారాన్ని అధిగమిస్తారంటే వాళ్ళు కరుణతో ఉండరు, జాలితో ఉండరని కాదు. అందరి పట్ల ఒకే రకమైన కరుణతోటి, ఒకే రకమైన మమకారంతో ఉంటారు, సంగం లేకుండా ఉంటారు. అలాంటి వాళ్ళని స్థితప్రజ్ఞుడు అని అంటారు. అలాంటి వాళ్ళలో ప్రజ్ఞ ప్రతిష్ఠితమై ఉంటుంది అని చెప్తున్నారనమాట. యాభై ఎనిమిదవ శ్లోకము. యదా సంహరతే చాయం కూర్మోంగానీవ సర్వశః ఇంద్రియాణీంద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. ఇంకా ఈ యోగిట స్థితప్రజ్ఞుడైన యోగులు ఏం చేస్తారు? కర్మయోగులు జ్ఞానయోగంలో ఎంటర్ అయ్యారని చెప్పాం కదా, వీళ్ళని జ్ఞానయోగి అనొచ్చు. వీళ్ళు ఏం చేస్తారట? మనకి తాబేలు చూడండి, ఏదై ఏదైనా విపరీతమైన పరిస్థితి ఎదురైతే తన అంగాలన్నిటినీ లోపలికి లాగేసుకుంటుంది. అలాగా విషయాల పట్ల నుంచి ఇంద్రియాలను వెనక్కి లాగేసుకుంటారట వీళ్ళు. అంటే పూర్తిగా ఇంద్రియ నిగ్రహము, వాళ్ళు సాధించారనమాట. అలాగే అలాంటి ఎవరైతే ఉన్నారో, ఇలా ఎవరైతే చేయగలరో వాళ్లే స్థితప్రజ్ఞుడు, వాళ్ళకే ఈ ప్రజ్ఞ అంతా కూడా వాళ్ళల్లో ప్రతిష్టమితమై స్థాపితమై ఉంటుంది అని చెప్తున్నారనమాట. అలాంటి ముని అంటే ఇంద్రియ నిగ్రహం సాధించిన ముని స్థితప్రజ్ఞుడు అవుతాడు అని చెప్తున్నారు. అతన్నే స్థితప్రజ్ఞుడు అంటారు అని. యాభై తొమ్మిదవ శ్లోకము. విషయా వినివర్తంతే నిరాహారస్య దేహినః రసవర్జం రసోప్యస్య పరం దృష్ట్వా నివర్తతే. ఇంకా కొంతమంది ఏం చేస్తారు, ఈ సాధన చేసినప్పుడు దేహాన్ని నిరాహారంగా చేసేసి, దేహాన్ని శుష్కింపజేసి, ఇలాంటివన్నిటి నుంచి కూడా భోజనాన్ని తినకుండాను అలా దేహాన్ని శుష్కి శుష్కింపజేస్తారు. అయితే కొంతవరకు ఏమనిపిస్తుందంటే వీళ్ళు ఇంద్రియ నిగ్రహం చేశారు అని అనిపిస్తుంది. కానీ ఆ ఇంద్రియాలకి భోగాల మీద ఉన్న కోరిక ఇంకా వదిలిపోదన్నమాట. ఎందుకంటే వీళ్ళు బలవంతంగా నియంత్రించారు కాబట్టి. అలా కాకుండా ఆ పరమాత్మతత్వాన్ని చింతన చేస్తూ, ఈ విషయాలలో ఉన్న దుఃఖాన్ని అనుభవిస్తూ తెలుసుకుంటూ ఎవరైతే ఇంద్రియాలను నిగ్రహిస్తారో అది పూర్తిగా ఉంటుంది, సంపూర్ణంగా ఉంటుందన్నమాట. ఇంకా వాళ్ళకి వాళ్ళకి ఇంద్రియ విషయాల మీద ఆసక్తి పూర్తిగా తొలగిపోతుంది. ఆ పరమాత్మని ప్రతి దానిలోనూ దర్శించడం ఎవరైతే చేశారో వాళ్ళకి ఇంద్రియ జయము అప్రయత్నంగానే సిద్ధిస్తుంది అని చెప్తున్నారనమాట. అరవయవ శ్లోకము. యతతో హ్యపి కౌంతేయ పురుషస్య విపశ్చితః ఇంద్రియాణి ప్రమాథీని హరంతి ప్రసభం మనః. అయితే ఈ రకంగా ఎవరైతే బుద్ధియోగం ద్వారా ఇంద్రియాలని అన్నిటినీ నిగ్రహించుకుని పూర్తిగా ఆ తత్వ విషయాన్ని గ్రహించారో వాళ్ళు వాళ్ళందరూ కూడా మనం ఇంద్రియాలని నిగ్రహిస్తారు అని చెప్పాం. కానీ ఈ ఇంద్రియాలు ఎంత ప్రమాదకరమైనవంటే ఒక్క నిమిషం పాటు మనస్సు చలించినా బుద్ధి చలించినా అవి మొత్తం మన సాధననంతటినీ వెనక్కి తెచ్చేస్తాయి. అంటే ఈ సాధనా పద్ధతిలో ఎంతో గొప్ప పురోగతిని సాధించిన వాళ్ళు కూడా ఈ ఇంద్రియాలు ఎంత ప్రమాదకరమైనవంటే ఆ సాధనని అంతని వెనక్కి తీసే తీసేయగలిగిన క్షణికత్వం కలిగి ఉన్నాయన్నమాట, చంచలత్వం కలిగి ఉన్నాయి. అందుకని మన సాధకుల మనసులను వెనక్కి లాగుతూ ఉంటాయి. సో ఇది జాగ్రత్తగా ఉండి దీనిని అధిగమించాలి. ఇది వాటి ఇది జాగ్రత్తగా ఉండి ఆ విషయాల జోలికి పోకుండా ఇంద్రియాలను అదుపులో ఉంచుకోవాలి అని హెచ్చరిస్తున్నారు ఇక్కడ.
నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే Bhakthi Unlimited ఛానల్ని Subscribe చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.